హాయ్ అండి. క్యాప్సికమ్ కర్రీ చేశానండి. కొద్దిగా వెరైటీగా బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నా అండి. కరివేపాకు నా దగ్గర లేకుండింది, వేసుకోండి కరివేపాకు కూడా మీరు. ఉల్లిపాయలు మంచిగా మగ్గిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. ఇవి కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకొని మళ్ళీ మంచిగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇవాళ వీడియో ఎండింగ్ అసలు మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇదంతా మగ్గిన తర్వాత ఒక టీ స్పూను పల్లీలు, నువ్వులు, కాజు అండి ఫ్రై చేసుకొని పొడి చేసుకున్నది ఒక టీ స్పూన్ వేసుకొని అది కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. అది వేస్తేనండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేనండి ఒక టీ స్పూన్ వేసుకొని ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని 5 to 7 minutes మంచిగా కుక్ చేసుకోండి. కర్రీ దగ్గర పడే వరకు మంచిగా మగ్గిన తర్వాత కొత్తిమీరతోని గార్నిష్ చేస్తే చాలా ఈజీగా అయిపోద్దండి క్యాప్సికమ్ కర్రీ. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. నగర సంకీర్తన అంటారండి, చాలా బాగుంటుంది. ఓంకారం సుప్రభాతము తోని స్టార్ట్ అవుతుందండి నగర సంకీర్తన.
గోవింద సాయి, గోపాల సాయి, నానక సాయి.